హలో హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీ వీరందరినీ. ఈరోజు అయితే మా ఊరి వంక ఎలా పొంగుతుందో చూడండి. బావులు వంకలు ఎలా పారుతున్నాయో చూడండి. నిన్న రాత్రి వర్షం కురసడం వల్ల ఫుల్గా అయితే వర్షం పడడం వల్ల నీళ్ళు అయితే ఎలా పారుతున్నాయో చూడండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, రైతు కష్టాలు ఎలా ఉంటాయో. పత్తి కూడా కొట్టుకొని వస్తుంది ఫ్రెండ్స్ అక్కడ, అదిగో అక్కడ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. అక్కడ నేరముల చెట్టు కాడ మీకు కనపడదేమో, నాకైతే కనపడిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ రైతు కష్టాలు, చేతికొచ్చిన పంట అయితే మనం పంట అనేది వంకపాలు అవుతుంటే ఏ రైతుకైనా నష్టమే జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడైతే అక్కడ అది కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, వరిమడి ఎలా ఉంటుందో. వాగులు వంక పొరడం వల్ల మొత్తం అయితే అది అనేది సాపకైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. రైతు కష్టానికి ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా పారుతున్నదో వంక మా ఊరు. చూడండి ఫ్రెండ్స్, ఫుల్గా అయితే పారుతుంది. ఇదైతే బ్రిడ్జి ఫ్రెండ్స్, ఇక్కడ కనపడుతుంది కదా మీకు బ్రిడ్జి. అది ఇక్కడ బ్రిడ్జి పైన పైన ఎక్కువగా పారుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. రైతులకు చాలా ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క రైతుకు అయితే చాలా ఇబ్బందిగా అయితే ఉంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, రైతు కష్టాలు అలా ఉంటాయో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.